మాది పల్లెటూరే కానీ టెక్నాలజీ పరంగా బాగానే ఉంటాం అప్డేట్ గా.
మాకే షాక్ ఇచ్చారు, మాకే షాక్ ఇచ్చారు. అబ్బా,
ఎవరు బాగా కలిగితే
ఇది పర్లేదు.
చేపల నీరే, మధ్యలో దీవి.
అవును అవును, సుట్టేపల నీరు.
ఇది మామూలుగా ఇటు కానీ సముద్రం కానీ పొంగితే ఇటు వచ్చేద్ది. ఇటు ఏరు వరద అయితే మాకు ప్రమాదం అనిపించదు, కానీ ఇటు కానీ సముద్రం కానీ పొంగిందంటే వచ్చి పడిపోద్ది. అదే భయం మాకు.
ఆపరేషన్ అయితే చేయరు, అందుకే avanigadda వెళ్ళాల్సింది.
పొలం పనులు, పిల్ల రైలు అంటే టైగర్ రైలు ఉంటుంది అట్ట తొడుముకుంటాకు, పిల్ల రైలు పట్టుకుంటాం మేము. ఇంకా అయ్యే కూలి పనులు ఇంకా అయ్యే కానీ మాకు.
వలసలు వెళ్తారు ఎక్కువ.
వలసలు, వలస పనులకి.
వలస పనులకి ఎక్కడ కర్ణాటక, నెల్లూరు అటు అటు వెళ్ళిపోతారు బాగా. ఇక్కడ కాదు, మళ్ళీ మద్రాస్ కూడా వెళ్తారు. పడవలు మునిగిపోయి 20 మంది చచ్చిపోయారు.
20 మంది.
కృష్ణానది మూడు పాయలుగా చీలి సముద్రంలో కలిసే ప్రదేశం. ఈ మూడు పాయల మధ్యలో చిన్న చిన్న గ్రామాలున్నాయి. ఆ గ్రామాలలో మొదటి పాయలోని Edurumondi, జింకపాలెం గ్రామాల్లో ఆల్రెడీ మనం చూసాం. ఈ వీడియోలో మొదటి ఐలాండ్లో ఉన్న Nachugunta అనే చిన్న గ్రామాన్ని చూద్దాం. ఈ ద్వీప గ్రామాలకు చుట్టూ నీరు, మధ్యలో చిన్న ద్వీపంలో ఉంటున్నారు. ఈ ఐలాండ్ నుండి బయట ప్రపంచానికి రావాలంటే పడవ ప్రయాణం తప్పదు.
హాయ్ నేచర్ లవర్స్, ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియోలో మనం జింకపాలెం అనే విలేజ్ని చూసాం కదా. చాలా అద్భుతంగా ఉంది ఆ విలేజ్ అయితే. జస్ట్ ఒక 500 మెంబర్స్ ఉంటారు. అదేంటంటే మన ఏపీలోనే లాస్ట్ విలేజ్, అంటే ఈ మొత్తం లాస్టేనే. నెక్స్ట్ ఇంకా సముద్రం అనమాట. అది జింకపాలెం అనేది అటు వెళ్తే సముద్రం. ఆ విలేజ్ని క్లియర్గా చూసాం. ఇప్పుడు మనం మళ్ళీ తిరిగి ఎదురుమండికి వచ్చాము. Edurumondi నుంచి మనం స్ట్రైట్ ఈ రోడ్డు ద్వారా ఇలా ఒక 8 కిలోమీటర్స్ ముందుకెళ్తే Nachugunta అనే ఇంకొక గ్రామం వస్తుంది. ప్రజెంట్ మనం ఆ నాచుగుంటను చూద్దాం వెళ్ళి. ఆ నదికి ఆ సైడ్ ఏమో ఏటి మొద, ఈ చివరేమో Nachugunta. జస్ట్ మధ్యలో ఒక ఐలాండ్లో ఉన్నాము. ప్రజెంట్ మనం ఒక 8 కిలోమీటర్స్ జర్నీ అయితే ఫుల్ హారిబుల్గా ఉంటుంది అంటున్నారు. 3 కిలోమీటర్స్ బాగుంటుంది 8 కిలోమీటర్స్లో. తర్వాత మొత్తం రోడ్డు ఉంటుంది కానీ మొత్తం గోతులు ఉంటాయి, గతుకులు గతుకులు రోడ్డు మొత్తం అది.
మనం అనుకున్నట్లే 3 కిలోమీటర్ల రోడ్డు బాగుంది. మిగిలిన 5 కిలోమీటర్లు మాత్రం ఆఫ్ రోడ్ జర్నీనే. Nachugunta గ్రామానికి ఉన్న ఏకైక రోడ్డు మార్గం ఇదే. ఈ రోడ్డు ఇప్పుడే ఇలా ఉందంటే ఇక వర్షాకాలం దారుణం. Nachugunta గ్రామస్తులు నిత్యం ఇదే దారిలో ప్రయాణించాలి. ఇన్కేస్ వారికి ఏమైనా ఎమర్జెన్సీ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు 8 కిలోమీటర్లు ఈ దారిలో ప్రయాణించి ఎదురుమొండిని చేరుకొని అక్కడ ఉన్న పంట మీద కృష్ణానదిని దాటి నాగాయలంక హాస్పిటల్కి వెళ్ళాలి.
ఇప్పుడు మనం Edurumondi నుంచి స్టార్ట్ అయ్యి Nachugunta వచ్చాము. జర్నీ 8 కిలోమీటర్స్ ఉంది నియర్లీ. చాలా హారబుల్ జర్నీ. 3 కిలోమీటర్స్ బాగున్నా కానీ రిమైనింగ్ 5 కిలోమీటర్స్ మొత్తం ఇసుకెళ్ళే ఉందా, గుంతలు ఇవన్నీ ఉన్నాయి. చాలా హారబుల్ జర్నీ. చూసారు కదా ల్యాండ్స్ కూడా ఎలా ఉన్నాయి అక్కడ మొత్తం. ఇక్కడ దాన్ని ఏమంటారు, సముద్రం భూములు అనమాట ఇవన్నీ. ఈ ఆటలపోటుకి మునుగుతా తేలుతూ ఉంటాయి అలాంటి ఈ ల్యాండ్స్ ఇవన్నీ. ఆ మ్యాంగ్రూవ్స్ ఫారెస్ట్, అక్కడక్కడ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ ఉన్నాయి. మనం ఇప్పుడు వెళ్ళి లోపలికి వెళ్ళి ఊరు మొత్తం చూద్దాము, Nachugunta ఊరిని. ఇక్కడ ప్రత్యేకత ఏంటి మొత్తం ఈ గ్రామస్తులను అడిగి ఇంకా మనం ఎక్కువ తెలుసుకుందాం. Nachugunta ఫైనల్గా రోడ్ ఎక్కువైంది బండికి.
ఇదే Nachugunta ఊరు మధ్యలో ఉన్న చెరువు. గూగుల్ మ్యాప్లో చూసినప్పుడు ఈ చెరువు ఇలా కనిపిస్తుంది. ఇది ఊరు మధ్యలో చెరువు గట్టు ప్రక్కన ఉన్న రామాలయం. ఇక్కడ ఇద్దరు పెద్దవాళ్ళు కూర్చున్నారు చూసారా? వాళ్లతో మాట్లాడి 77 తుఫానును Nachugunta గ్రామం వాళ్ళు ఏ విధంగా ఎదుర్కొన్నారు, అలాగే వాళ్ళు పడ్డ ఇబ్బందులను తెలుసుకున్నాను. ఎలాగో ఆ వీడియో క్లిప్ మిస్ అయింది కాబట్టి మీకు ఆ విశేషాలను చూపించలేకపోతున్నాను.
మీ ఊరు చాలా బాగుంది. రోడ్డు బాగుంది, అటు బాగుంది కదా, అటు బాగుంది కదా చాలా.
ఏమ్మా ఇవన్నీ నిండుకున్న తర్వాత మీరు బిందెలో తీసుకుంటారా?
అవసరం లేదు, ఇంటి దగ్గర మోటార్ పెట్టి మోటార్ వేసుకుంటే పై పంపులు వస్తాయి నీళ్ళు.
అమ్మ, దీంట్లో మోటార్ పెడతారా?
ఇంతకుముందు బిందెలతో మోసుకునే వాళ్ళమే, ఇప్పుడు మోసుకోలేక ఇంక ఇలా పెట్టుకున్నాం.
ఏంటి దీంట్లో మోటార్ పెడతారా?
దీంట్లో మోటార్ కాదు, ఇక్కడ పైపు ఉంది కదా, దీంట్లో పైపు ఉందిగా, ఈ పైపులతో ఇంటి దగ్గరికి వెళ్ళిపోతాయి. ఇంటి దగ్గర మోటార్ పెట్టి అక్కడ ఇంకో పైపుతో ఇంకా పట్టుకోవచ్చు.
అబ్బో, ఎరగ తీసారమ్మా మీ టెక్నాలజీ.
మాది పల్లెటూరే కానీ టెక్నాలజీ పరంగా బాగానే ఉంటాం అప్డేట్ గా.
అబ్బో నిజమేనమ్మా, మాకే షాక్ ఇచ్చారు, మాకే షాక్ ఇచ్చారు.
బాగుంది అది.
అబ్బా
మొయ్యలేక
ఎవరు బాధ కలిగితే సింపుల్ గా ఎలా ఉండాలో వాళ్ళు చూసుకుంటారు.
అది అటు. ఏంటమ్మా?
ముయ్యలేక అట్లా పెట్టుకున్న పెట్టిన మూటలు వేసుకుంటున్నారు.
అబ్బా ఎలా చేశారమ్మా, మాకే షాక్ అనిపించింది మీ టెక్నాలజీ.
వాటర్ అది ఆ ఇంటి దగ్గర వెళ్ళిపోద్ది వాటర్.
జంతికలు కూడా విడపోసుకొచ్చేస్తున్నా కానీ నేను పడుకున్నా.
మీకు నీళ్ళు ఉండాలిగా, పట్టుకుంటారు.
ఇట్లా మన ఊరు సమస్యలు, మన ఊరు గురించి అంటే కొంచెం చెప్పాలి
అదిగో ఇది మోటార్ వేసారు.
ఇదా ఇటు తిప్పు.
సమస్యలు చెప్పుకోవాలంటే అసలు చెప్పలేమండి మా సమస్యలు.
అదే అందుకని
దాని చెప్పము అసలు మేము నడిచి వెళ్ళాలి రోజు, మేము ఎట్ట నడుస్తామండి మరి నువ్వు ఎంత దారుణంగాను. అసలు ఒక బాధలు పడేది మేము.
ఓకే ఓకే.
ఎన్ని నీళ్లు ఉండే పని లేదు, మేము రోజు నీళ్ళు తాగే సరిగా నీళ్ళు ఉండవు మాకు. గుంటలో గోతులో తెచ్చిపోసుకోవాలి, వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వదులుతారు కుళాయ, లేత లేదు. ఈ రోడ్లు మాకు సరిలేవు అసలు. మాకు ఇంటింటి కుళాయి వేసి పెట్టమని
కానీ Nachugunta అటు బాగుంది కదమ్మా, ఆ ప్లేస్ చాలా అందంగా ఉంది అటు.
ఏంటి రోడ్లు ఉన్నాయనా? అంతేనా?
మరి చాలా బాగుంది అటు చూస్తే, ఆ చెరువు దగ్గర.
అటు చూస్తే బాగానే కొంతమంది బాగుంటారు, కొంతమంది బాగా రెండు అట్టగే అటు.
కాదు కదా, అంటే లోపలికి వస్తే సమస్యలు తెలుస్తాయి అంటారా?
అంతే మరి, అది ఎదరు కానొస్తుందని బాగా వేసుకున్నారు.
ఆహా, ఆ చెరువు చుట్టూ రోడ్ల వరకు వేసారు, అందుకే మీకు బాగా అనిపిస్తుంది అనుకుంటా.
అలా అంతేనండి, ఇవన్నీ ఇట్టాగే ఉండవు. ఇక్కడేం అవ్వు అసలు, ఇక్కడ
ప్రాథమిక.
ఎదురుమొండిలో ఏం చెయ్యరు, అక్కడ ఉంది కానీ పిహెచ్సి ఒకటి చేయరు.
చేయరు,
పేస్టులు ఉంటాయి గమ్మున
చేయరు
చేయట్లేదండి వాళ్ళు. అసలు కొంచెం చూడటాకే భయం పడుతున్నారు ఇక్కడ ఏమన్నా
అంటే
ఏమ్మా అసలు
సరే.
నాగాలంకలో ఉన్నా సరే చెయ్యాలి.
ఆడవాళ్ళు ఇక్కడ ఏం చేస్తారు మామూలుగా?
నాగలం తీసుకెళ్లాల్సిందే.
మేము పల్లెనండి అసలు ఏం లేవు మా
నాగాలంకలో కూడా తీసుకెళ్ళరండి, అంటే నాగాలంకలో ఆపరేషన్ అయితే
ఏం పనులు?
పొలం పనులు, పిల్ల రైలు అంటే టైగర్ రైలు ఉంటుంది అట్ట తొడుముకుంటాకు పిల్ల రైలు పట్టుకుంటాము మేము.
చెయ్యరు, అందుకే avanigadda వెళ్ళాల్సింది.
ఇంకా అయ్యే కూలి పనులు ఇంకా అయ్యే కానీ మాకు అసలు ఇక్కడ ఇంకా వేరే పనులు అయితే లేవు, అసలు ఏం లేదు.
వేరే ఆదాయం ఏముండదు ఇంకా.
ఆ రొయ్యలు అవి కూడా తగ్గిపోయినాయండి, అందరూ పై పనులకి వెళ్తున్నారు ఇప్పుడు.
కొంతమంది చెరువులు వేసుకుంటున్నారు, చెరువులు కూడా పండటం ఇన్నాళ్ళు పండేవి మా పెళ్ళ ముందు, ఇప్పుడు ఆ చెరువులు పండుతలేదు.
ఇంకా మగవాళ్ళంతా
మగవాళ్ళు పొలాలు వెళ్తారు, ఏటలు ఎక్కువ ఆడుకుంటామండి. ఏటలు కొంతమంది ఏటలకు వెళ్తారు, కొంతమంది పొలం పనులు చేసుకుంటాము. మేము ఆడవాళ్ళు ఉంటే కూలికి నాలుగు వెళ్తాము, ఇంక అంతే. ఇట్ట
కూలి పనులు ఏం లేవు ఇక్కడ. మరి కూలి వెళ్తా కూడా మీకు ఏమన్నా వెళ్తే
ఆహా వెళ్తాం అటు నాం కట్టుకుని, అదే గుంటూరు జిల్లా ఆదరికి అటు వెళ్తామండి.
15 రోజులు 20 రోజులు వెళ్ళిపోతారండి, పై పనులకి వెళ్తారు.
పై పనులకి వెళ్ళి నెల వేసి రోజులు ఉంటాము.
వారం 10 రోజులు ఉండొస్తాం.
మా ఊరు వాళ్ళు తెలంగాణ, హైదరాబాదు, అటు
విజయవాడ,
అవతలకు కూడా వెళ్తున్నారు,
కలకత్తా అక్కడ వరకు వెళ్తారు.
వలస వెళ్తారు ఇక్కడ
వలస
ఎక్కువ
ఇక్కడ పొలం
వెళ్తారు.
శాతం వెళ్తున్నారు.
పనులు లేక.
చూడండి, తెలంగాణ అటు కూడా వెళ్తారండి. ఇక్కడ వాళ్ళు తెలంగాణ కూడా వెళ్తూ ఉంటారు.
అటే ఏంటండి అసలు అమ్మో వెళ్తే అసలు ఒక నైటు పగలంతా ఇంకా ట్రైన్ వెళ్తానే ఉండి అట్టా వెళ్ళి ఒక నెల రోజులు ఉండి తెచ్చుకుని, మరి పిల్లలు ఉంటారు చదువుపించుకోవాలి, మేము చదువుకోలేదని అది ఇది ఉంటుంది మాకు ఎంత అన్నా కానీ.
పిల్లలు ఎక్కడ చదివిస్తారు మరి? ఇక్కడ స్కూల్ ఎంతవరకు ఉందమ్మా?
పిల్లల్ని ఇక్కడైతే 7 వరకు ఉందమ్మాయా.
ఫిఫ్త్ వరకు ఉందండి, ఫిఫ్త్ వరకు. అంటే ఉన్నా సరే ఎక్కువ ఇక్కడ చదివించరండి, అంటే ఇక్కడ ఉండి మేము చదివించలేం కదా, అందరు పై పనులకి వెళ్తారుగా,
అవును అవును,
తల్లిదండ్రులు ఉండక
అందుకని హాస్టల్లో వేసేస్తారు.
మీరు కూడా వెళ్తారా?
నాగలం
తర్వాత ఏం చేస్తారమ్మా ఫిఫ్త్ తర్వాత?
ఇక్కడే
నాలంక,
హాస్టల్లో వేస్తారండి.
ఎక్కడన్నా?
avanigadda, మోపిదేవి,
avanigadda, నాగాయలంక, avanigadda.
హాస్టల్ వేస్తారు అక్కడ, హాస్టల్ వేస్తారు.
గవర్నమెంట్
ఆశ్రమ పాఠశాలలు ఉంటాయి కదా ఎక్కువ అక్కడ వేస్తారు.
గవర్నమెంట్
అంటే చదువుకోవాలంటే హాస్టల్లో ఉండాల్సిందే ఇక్కడ.
హాస్టల్లో ఉండాల్సిందే.
చదువుకోవాలంటే హాస్టల్లో ఉండాల్సిందే, అంతకు మించి ఇంకా చేసేది ఏం లేదు.
మా నాకు నలుగురు అమ్మాయిలు, నలుగురిని హాస్టల్లో పెట్టే చదివించుకున్నాం.
మీరు నలుగురు అమ్మాయిలా?
అబ్బాయి మాలోనే ఉన్నారు.
అక్కడంతా బాగానే ఉంటుంది భోజనం ఏదంతా వాళ్ళ దగ్గర.
తింటమా పాడా ఇక్కడ అట్టగే గంజి నీళ్ళు వస్తాను, ఇక్కడే బాగుండేవాళ్ళు. అక్కడికి వెళ్ళి సాయంత్రం బీరకాయ పులుసులు దొండకాయ పులుసులు
భోజనం
వాళ్ళ
తినలేక ఉండేవాళ్ళు
అవన్నీ చూసుకుంటే చదువు
భోజనం బాగుంటుంది అక్కడ వాళ్ళ
పిల్లలు.
ఉండదుగా, ఇంకా తప్పదు ఇంకా మా ఊరు.
దగ్గర. వారానికి 2 సార్లు గుడ్డు గిడ్డు అని పెడతారు.
సముద్రమే ఇది, చుట్టాపల నీరే, మధ్యలో దీవి.
పర్లేదు. అవును అవును, చుట్టాపల నీరే.
ఇది మామూలుగా ఇటు కానీ సముద్రం కానీ పొంగితే ఇటు వచ్చేద్ది. ఇటు ఏరు వరద అయితే మాకు ప్రమాదం అనిపించదు, కానీ ఇటు కానీ సముద్రం కానీ పొంగిందంటే కొంచెం పడిపోద్ది. అదే భయం మాకు. ఆ భయంతో ఇక్కడ వసతులు లేవు, తాగటానికి కూడా నీళ్ళు.
నీళ్ళు లేవు.
ఆ 77 తుఫాన్కి ముక్కాల నాగభూషణం గారు అని బిల్డింగ్ కడతాకు వచ్చాడు కాంట్రాక్ట్ ఆయన. ఆయనకి మేము మంచినీళ్ళు ఇచ్చాము అప్పుడు. ఇస్తే మేము తాగేది 5-6% సాల్ట్ ఉండేది అప్పుడు, 4 ఖచ్చితంగా ఉండేది.
అబ్బా.
అవి ఇస్తే నాకు ఉప్పు నీళ్ళు ఇచ్చారే అంటే అన్నాడు. మేము తాగేది అయ్యాను సారు అంటే ఈ నీళ్ళు తాగి ఎట్ట బతుకుతున్నారు అని 78లో కెనడా నుంచి ఇరాలం అడిగి ఎత్తుకొచ్చి ఆ ఎదర కృష్ణానదిలో నుంచి కిందగా పైపులు వేసాడు.
పైపులా?
ఆ పైపుల ద్వారా మంచినీళ్ళు తాగుతున్నాం ఇప్పుడు మేము. లేకపోతే అసలు మంచినీళ్ళు కూడా లేవు ఇక్కడ. ఆ సెలవుల్లో ఈ ఊళ్ళు ఇక్కడ ఉంటాం, లేకపోతే లేచిపోవాలి.
1.5 లక్షలు అయినాయి ఆనాడే.
అది అట్లా ఉంటున్నాం ఇప్పుడు. ఈ మధ్యకాలంలో ఏదైనా రోడ్డు ఏర్పాటు చేసుకుందామంటే ఆ ఫారెస్ట్ వాళ్ళు ఏమో మా భూములు అంత లెక్క edurumondi పట్టా భూములు ఉండే ఆ భూములు అంత లెక్క ఏమి ఇచ్చారు, కానీ ఏకాడికి వచ్చాక ఏమి ఇవ్వట్లా.
రోడ్డు ఏమీ ఇవ్వట్లేదు. మరి ఇక్కడ వాళ్ళు ఎలా ఉంటారు?
అదే ఇప్పుడు సమస్య. మరి వాళ్ళు ఏమన్నా చేస్తున్నారా? పని వాళ్ళు సంపత్తిని ఏమన్నా పోగొడుతున్నాం మేమా? వాళ్ళ అడవిని ఏమన్నా కూలగొట్టామా? మా తాతోళ్ళు వేసిన దారి అది. ఆ దారి అంటే నడవని ఇట్లా.
అట్లా ఉంది మా వ్యవస్థలో. సరే, పార్టీ పరంగా ఈ పైన చెప్తే చూద్దామని అంటున్నారు, చేద్దామని అంటున్నారు, అది అవట్ల సాధ్యకాని పని అయినట్టే ఉంది.
ఇక్కడ జనాలు అసలు ఏం చేస్తారండి అంతా?
జనాల వరసలు వెళ్తారు ఎక్కువ.
వలసలు, వరుస పనులకి.
వలస పనులకి ఎక్కడ కర్ణాటక, నెల్లూరు అటు అటు వెళ్ళిపోతారు బాగా. ఇక్కడ కాదు, మళ్ళీ మద్రాస్ కూడా వెళ్తారు.
బా.
మిగతా వాళ్ళు ఏదైనా దూరం వెళ్ళని వాళ్ళు ఏదైనా కృష్ణానదిలోకి అది ఆటబాట వేసుకుని జీవనోపాధి గడుపుతారు. అది ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలు అయ్యి.
ఓకే అన్న.
ఇబ్బందులు అయితే ఏదన్నా గమ్ముని ఏదన్నా ఏడు తాగిన కేసు లేకపోతే డెలివరీ కేసు ఉంటే చాలా ఇబ్బందులు. ఆ రేత్రి కాడ తీసుకెళ్తాం, ఆ రోడ్లో వెళ్ళాలి, కష్టం అది.
ఆ రోడ్లో వెళ్ళాలి. చాలా కష్టం అండి.
అయ్యే మా ఇబ్బందులు.
ఎక్కడ నాగాయలంక వెళ్ళాలా?
నాగాయలంక వెళ్ళాలి.
అబ్బా, చాలా దూరం వెళ్ళారు కదన్న.
ఇద్దరు ఆడవాళ్ళు కూడా ఈ సంవత్సరం కుదుపుడికి కానిపోయింది.
అది జరిగింది.
ఆ గుంటలో కుదుపుడికి.
మధ్యలో బాగానే ఉండారుగా.
బాగంటే ఏదో తీసుకెళ్తాం, మధ్యలో కూడా అవటం అవన్నీ చాలా వ్యవస్థతో కూడిన పని ఇది.
అవునన్నా.
ఇప్పుడు కొంచెం మెరుగాని ఆ పంటి వేయక ముందు అస్సలు ఏమో సామాన్య మానవుడు ఇక్కడ బతికే ఇక మానవుడి కింద లెక్క కాదు.
పంట వేయకపోతే ఎట్లా దర్శనం?
మేము అప్పుడు
దారి కట్టే కదా సార్.
పడవేక
పంట వేయకపోతే ఎంతమంది ఎలా వచ్చేవాడు మరి?
పడవలు బుట్ట బుట్ట పడవలతో దాటాం.
అంతే.
పడవలు మునిగిపోయి 20 మంది చచ్చిపోయారు.
పడవలు
20 మంది ఏ సంవత్సరం ఎప్పుడు?
అప్పుడు
పంటకు ముందు.
ఆ పంటకు ముందు చచ్చిపోయారు కండి.
పంటికి ముందు
అప్పటి నుంచి పంట వేసారు ఇక?
అప్పటి నుంచి పంట వేసారు.
ఆహా, ఓకే, అర్థమైందండి, అదే రీజన్.
Nachugunta గ్రామం వాళ్ళు జీవనోపాధి కోసం వలసలు వెళుతుంటారు. ఎందుకంటే వారు ఉన్న చిన్న ఐలాండ్లో వ్యవసాయ భూములు చాలా తక్కువ కాబట్టి వలస తప్పదు. అలాగే వలస వెళ్ళని వాళ్ళు చేపల వేట ద్వారా జీవనోపాధిని పొందుతారు. ఈ విధంగా Nachugunta గ్రామంలో చాలా మందితో మాట్లాడి అక్కడ పరిస్థితులను, వారి జీవన విధానాన్ని తెలుసుకున్నాను. ఇక అక్కడ నుండి అంటే Nachugunta గ్రామం నుండి Elachetladibbaకు మన ప్రయాణం మొదలుపెట్టాం. Elachetladibba లేదా Elachetladibba అనే గ్రామం కృష్ణానది యొక్క రెండవ పాయలో ఉంది. మళ్ళీ మనం మన బైక్స్ను పడవలో ఎక్కించి Elachetladibbaకు చేరుకొని ఈ రాత్రి ఆ గ్రామంలోనే పడుకోవాలి.
Elachetladibba వీడియోను నెక్స్ట్ సాటర్డే చూద్దాం. అంతవరకు సెలవు.